Hi friends, welcome back to my channel 3K Organics. నేను మీ కిరణ్. ఈరోజు మీకు ఒక అద్భుతమైన పూల మొక్కతో వచ్చేసాను. చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్, ఇది ఎప్పుడు పర్మనెంట్గా ఉండే చెట్టు. దీని పేరేంటో తెలుసా? ఈ చెట్టుని క్వీన్స్ క్రేప్ మర్టెల్ అని, ప్రైడ్ ఆఫ్ ఇండియా అని అంటారు. మీ అందరికీ చాలామందికి ఈ మొక్క తెలుసు. ఇది పెద్ద చెట్టు అని చెప్పాను కదా, Bright pink to light purple flowers ఉంటాయి దీనికి. ఇలా గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ రావడమే ఈ మొక్క ప్రత్యేకత. క్వీన్స్ ఫ్లవర్ అని కూడా దీనికి పిలుస్తూ ఉంటారు తెలుసా. ఇది ఇండియాలో చాలా ప్లేసెస్లో ఇది నేటివ్ వెరైటీ. క్రేప్ పేపర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క విషయానికి వస్తే ఈ మొక్క చిన్న మొక్క నుంచి చాలా లార్జ్ ట్రీ లాగా తయారవుతుంది. అంటే ఆల్మోస్ట్ 15 మీటర్స్ తయారవుతుంది. అండ్ దీని లీవ్స్ చూసావా? అండ్ దీని లీవ్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. వీటి లీవ్స్, వీటి ట్రంక్ అంటే కాండం, అది కూడా చాలా స్మూత్గా నీట్గా వస్తుంది. అండ్ ఈ మొక్క బ్రాంచెస్ చూడండి ఎంత విస్తీర్ణంగా ఇలా పూల కుచ్చులాగా ఉంటుందో. అంటే ఒక్క కాండానికి ఇలా రకరకాలుగా బ్రాంచెస్ రావడమే ఈ మొక్క ప్రత్యేకత. అండ్ వీటి ఫ్లవరింగ్ టైం ఏంటి తెలుసా? ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఫ్లవరింగ్, ఆ తర్వాత నవంబర్ నుంచి జనవరి వరకు విత్తనాలు వస్తాయంట. ఈ ప్లాంట్ ఫ్లవరింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది తెలుసా? మనం ప్లాంట్ చేసిన తర్వాత 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ తర్వాతే ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి. ఫ్లవరింగ్ సీజన్ ఏమనుకుంటున్నారు? ఏప్రిల్ నుంచి జూన్ వరకు. ఇంకొక విషయం, సెకండ్ టైం కూడా ఇది ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది జూలై నుంచి ఆగస్ట్ వరకు. 2 టైమ్స్ ఫ్లవరింగ్ వస్తుంది. అండ్ దీని సీడ్స్ ఎప్పుడు వస్తాయి అనుకున్నారు? నవంబర్ నుంచి జనవరి వరకు ఫ్రూట్స్ రైపన్ అయ్యి మనకి సీడ్స్ తయారవుతాయి. నేను ఇది ప్లాంటే కొన్నాను ఫ్రెండ్స్, 3 ఇయర్స్ బ్యాక్ కొన్నాను. ఇదే ఫస్ట్ మనకి ఫ్లవర్స్ రావడం.
ఇది ఫ్లవర్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని చెప్పాను? 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ అని చెప్పాను కదా. అంటే మనది 3 ఇయర్స్ అయిపోయింది. సో ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. మెయిన్ మెడిసినల్ వాల్యూస్గా కూడా ఈ ప్లాంట్ యూస్ చేస్తారు. మణిపూర్లో దీని కాండం యూస్ చేస్తారంట మెడిసినల్గా. వీటి లీవ్స్ ఫిలిప్పీన్స్లో టీ లాగా కాసుకొని తాగుతారంట. అండ్ ఇది మెడిసినల్ ప్లాంట్గా యూజ్ అవుతుందని చెప్పాను కదా. లీవ్స్ మన ఇండియాలో, వియత్నాంలో, ట్రావెన్కోర్ అక్కడ చాలా ప్లేసెస్లో ఇది నేటివ్ ప్లాంట్. అండ్ మన హిల్ ప్రాంతాలు ఉంటాయి కదా, అక్కడ ఇది బాగా బతికే మొక్క. మనకైతే ఇది ప్రస్తుతానికి ఫ్లవరింగ్తో ఉంది. హైదరాబాద్ వెదర్కి బాగానే వచ్చిందని చెప్పాలి. ఇది ఫస్ట్ టైం ఫ్లవరింగ్ కదా, ఫ్లవరింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఎక్కడైనా మొక్క దొరికితే తప్పకుండా పెట్టుకోండి. మన క్లైమేట్కి ఈ మొక్క వచ్చేస్తుంది. ఎలా ఉంది మన ప్రైడ్ ఆఫ్ ఇండియా? బాగుంది కదా, కలర్ కూడా సూపర్బ్ ఉంది, పర్పుల్ కలర్. నచ్చిందా? నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ కిరణ్ ఫ్రమ్ 3K Organics.